హాయ్ అండి, యూట్యూబ్లో ఎంత వెతికినా కూడా ఇలాంటి బ్లౌజ్ కటింగ్ అయితే దొరకదండి మీకు. చాలా అంటే చాలా సింపుల్, ఫిట్టింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. చాలామంది సక్సెస్ అయ్యారనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. లైనింగ్ బ్లౌజ్ అండి, ఎప్పుడైనా సరే లైనింగ్ బ్లౌజ్ని కుట్టేటప్పుడు ఒకసారి అయితే మనం తీసుకున్న లైనింగ్ క్వాలిటీ అనేది ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. ప్యూర్ కాటన్ అనుకోండి, ఖచ్చితంగా పిండి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. సగం కాటన్ సగం పాలిస్టర్ అనుకోండి, అవసరం లేదు, మనం డైరెక్ట్గా కటింగ్ చేస్తే సరిపోతుంది. కానీ మా సైడ్ మొత్తం కూడా ప్యూర్ కాటన్ దొరుకుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా పిండి ఆరబెట్టి ఐరన్ చేస్తాను. అలా చేయకపోవటం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనం మళ్ళీ వాష్ చేసామనుకోండి, సింక్ అయిపోయి ముడతల కింద వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ అంతా original cloth lining cloth separate అయిపోయి ముడతల కింద వచ్చేస్తుంది, అస్సలు బాగోదు, బ్లౌజ్ వేసుకోవాలనిపించదు. అందుకని ఖచ్చితంగా మీరు పిండి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నానండి. నా మెథడ్లో అయితే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను, అందుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద మనకి హెమ్మింగ్ పట్టీ కోసం స్కేల్ అంత వెడల్పుతోటి స్ట్రేట్గా మార్కింగ్ వేసుకున్నాను. దీనికి ఎలాంటి పైపింగ్ ఏమి వద్దన్నారు. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. కింద ఎలాగో ఖర్చులతో వెళ్ళిపోతుందండి, హెమ్మింగ్ పట్టి ఖర్చులు అన్నీ కూడా కింద మన స్కేల్ అంతా వెడల్పుతోటి వెళ్ళిపోతుంది. పైన ఖర్చులు కావాలి కదా షోల్డర్ జాయిన్ చేయడానికి హ్యాండ్ని, అందుకని ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. తర్వాత మన మెథడ్ ప్రకారం ఖచ్చితంగా డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. పక్కా కొలతలండి, పక్కా అంటే పక్కా హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు ఈ మెథడ్లో కట్ చేస్తే. ఓన్లీ డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రమే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపాలి. నాకు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఆర్మ్ లూజ్ తెలుసుకోవాలంటే పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలా క్రాస్గా చూసుకుంటే నాను నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది, అంటే ఇది ఆర్మ్ లూజ్ అనమాట. ఇప్పుడు ఎనిమిది ఇంచులతోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అంటే హ్యాండ్ డౌన్ అనేది మూడు పావు పెట్టుకోవాలి. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, ఆరో నెంబర్తో వస్తే పాతకు మూడు, తొమ్మిదో నెంబర్తో వస్తే మనం మూడున్నర అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారం. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఆర్మ్ లూజ్ కోసం మార్కింగ్ అనమాట. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇది నేను కుట్టిన బ్లౌజ్ అండి, ఫిట్టింగ్ బాగుందని చెప్పేసి మళ్ళీ మనకి ఇచ్చారనమాట. మోస్ట్లీ నేను కుట్టిన బ్లౌజ్ నాకే వస్తాయి, వేరే ఇస్తే మళ్ళీ బాగా సెట్ అవ్వదని చెప్పేసి ఇది ఇస్తారు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది. ఇప్పుడు మనం ఇలాగా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలండి. రెండు ఇంచులు తీసుకున్న తర్వాత స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి, క్రాస్గా కాదు స్ట్రేట్గా. ఎంత వచ్చినా పర్లేదు, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చాలామంది ట్రై చేసి సక్సెస్ అయ్యారు. స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చేస్తుంది కదా, స్ట్రేట్గా ఉన్న చోట ఎనిమిదో నెంబర్తో వస్తే చూడండి, ఎనిమిదో నెంబర్తో వస్తే పాతకు రెండించులకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా పాతకు రెండించులు ఎనిమిదో నెంబర్ వస్తే ఏ సైజ్ అయినా సరే షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరువు స్కేల్ తీసుకుని ఈ వన్ ఇంచ్కి ఈ పావుతకు రెండించులకి కలుపుతూ ఇలాగా షేప్ తీయాలి. తర్వాత మళ్ళీ ఈ షేప్ని ఇలాగా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ ఇవ్వాలి. అంతే, బ్యాక్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఒక్క ముడత కూడా రాదు. అర్థమైంది కదా? అదేవిధంగా ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది చూడండి, ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా. ఇక్కడ నుంచి ఏ సైజ్ అయినా సరే హాఫ్ ఇంచ్ అండి, ఏదైనా సరే హాఫ్ ఇంచే. చంక దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఎవరికైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు, ఎవరికైనా అంతే. మళ్ళీ ఇక్కడ నుంచి పైనుంచి ఈ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్, పైన ఎలాగైతే వేసామో అలాగా మళ్ళీ తిప్పేసుకుని ఈ వన్ ఇంచుకి టచ్ అయ్యేటట్టు మనం కింద నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ఒక ముడత కూడా రాదండి. హ్యాండ్ కర్వ్ కూడా చాలా బాగా తిరుగుతుంది అనమాట. చేతితో కన్నా మనం కర్వ్ స్కేల్ తోటే బాగా తిప్పుకోవాలి, చాలా బాగా వస్తుంది. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది, ఒక్క ముడత కూడా రాదు. చాలా ఈజీ మెథడ్ అనమాట. అసలు మీరు ఎన్నో ట్రై చేసి విసిగెత్తిపోయి ఉంటారు, ఇదే దీంట్లో కూడా అలాగే ఉంటుందేమో మాత్రం అనుకోకండి. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. అర్థమైంది కదా? ఇది డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్ వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి డీప్ నెక్ బ్లౌజులకి, ఓకేనా? తర్వాత చూడండి, అస్సలు మీకు ఒక్కటి ఫెయిల్యూర్ కూడా రాదండి. అసలు మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందబ్బా అంటారు. అసలు మీకు ఎక్స్పీరియన్స్ లేదంటే అసలు నమ్మరు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు అస్సలు నమ్మరండి. ఈ మెథడ్లో బ్లౌజ్ కుట్టారనుకోండి ఎవరైనా ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటారు, కానీ నేను కొత్తగా ఫస్ట్ టైం కుట్టాను బ్లౌజ్ అంటే ఎవ్వరు నమ్మరు అనమాట. అంత బాగా ఫిట్టింగ్ వస్తుంది. ఈ మిడిల్లో చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఆర్మ్ లూజ్తో కూడా ఒక చిన్న టక్ పెట్టేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు అయితే కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. ఇలా లోతు కట్ చేసుకుంటే మనకి ఏంటంటే ముడతలు రాకుండా ఉంటాయి. టూ లేయర్స్ మాత్రమే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. మనం ఏం కష్టపడక్కర్లేదు, నేను చెప్పినట్టు చేయండి, మీకు ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి హ్యాండ్ లూజ్ దగ్గర. తర్వాత వచ్చేసి ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోండి. అంటే ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది తర్వాత చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్, బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫోల్డింగ్స్ అనేవి నా వైపు పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్యాక్ అంతా క్లోజ్ ఉంటుంది కదా, అందుకని ఫోల్డింగ్ అనేది మనకి మన వైపు పెట్టుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ అయితే చాలా స్ట్రైట్గా వస్తుందండి, మనం అసలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనే ఉండదన్నమాట. చాలా నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకుంటే మనకి మన వైపుకి ఒక స్కేల్ పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఎదురుగుండా ఒక స్కేల్ వస్తుంది. సో నేనైతే కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎగస్ట్రా పెట్టుకున్నాను. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, అంటే మనకి ఎనిమిది ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంతే, ఇంకేం లేదు. మనకి చెస్ట్ వచ్చేసింది, అదేవిధంగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు వచ్చింది. తర్వాత హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టేసుకోండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని పై వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చులకి ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ డిప్ తెలియాలంటే మనం నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కింద పట్టీకి ఎంతైతే ఖర్చు వెళ్ళిపోతుందో అంత వదిలేసుకుని అక్కడి నుంచి చూసుకోవాలి వీపు పాట హైట్ ఎంత ఉందో. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే, ఇంకేం అవసరం లేదండి. పైన కూడా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ కోసం ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలాగా. తర్వాత ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరో సైజు, అంటే తొమ్మిది ఇంచులు కదా, నాలుగు భాగాలు కలిపితే ముప్పై ఆరు కాబట్టి మనం రెండు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. షోల్డర్ ఎంత ఉంటే, చిన్న షోల్డర్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. నెక్ అనేది బాగా రౌండ్ వస్తుంది అనమాట. అదే ఫార్టీ ప్లస్ సైజ్ అయితే మనం మూడు పావు నుంచి మూడున్నర వరకు తీసుకోవచ్చు. అది కస్టమర్ రౌండ్ నెక్ రౌండ్ బట్టి ఉంటుంది. ఇలా నీట్గా అయిపోయిందండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంతే. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. ఓకేనా? ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది అనమాట. అంటే కొంతమందికి చెస్ట్ తక్కువ ఉండి షోల్డర్స్ పొడుగు ఎక్కువ ఉంటాయి కదా, అలా దాన్ని బట్టి ఉంటుంది. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. పైన ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది కదా, కింద ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుంటే మనం చంక దగ్గర స్ట్రేట్గా మార్కింగ్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. అంటే మనకి ముప్పై ఆరే కదా, థర్టీ ఫైవ్ వరకు చిన్న సైజ్ అంటారు. ముప్పై ఆరే కాబట్టి ఒకటిన్నర కన్నా ఒక గీత తక్కువ తీసుకోండి, ముడతలు రావు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా షేప్ తిప్పేసుకుని ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెస్ట్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలాగా ఇలా గీత కింద నుంచి కొలుచుకోండి. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఒక్క గీత తక్కువ వచ్చింది, ఏం ప్రాబ్లం ఉండదు, మనం కుట్టేటప్పుడు సెట్ అయిపోతుంది. ఎలాగో ఆర్మ్ లూజ్ పెట్టి మనం సైడ్ జాయిన్ చేస్తాం కదా, సరిపోతుంది. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు ముప్పై రెండు ఇంచుల దాకా వచ్చిందండి. అంటే ఎనిమిది ఇంచులు, దానికి వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. అంటే వీళ్ళకి నడుము లూజు చెస్ట్ లూజ్ సేమ్, ఇంకేం ప్రాబ్లం ఏం లేదు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. వీళ్ళ హైట్ వచ్చేసి పదిహేనున్నర పదహారు ఇంచులు ఉంది బ్లౌజ్ హైటు, సరిపోతుంది. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఇది మరి ఫ్రంట్ హుక్ కదా, ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా ఇలా కరువు తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూసారా ఎంత బాగా మార్కింగ్ వచ్చిందో. అలా పక్కాగా వేసుకోవాలండి. ఇష్టం వచ్చినట్టు గాలిలో రాతలు రాసినట్టు వేస్తే మాత్రం అవి కూడా ఫిట్టింగ్ అలాగే వస్తాయన్నమాట. ఇది అలవాటైపోతుంది మనం. ఇదంతా కూడా మాస్టర్ స్టైల్ కటింగ్ అండి. ఇలాగ ఎలా పడితే అలాగా మార్కింగ్ వేస్తే వాళ్ళు వేయరు కదా, మీరు చూసే ఉంటారు మాస్టర్స్ కటింగ్ ఇలా పక్కాగా ఉండాలన్నమాట. ఇలా ఎల్ షేప్ తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని లోతు ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అనేది ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి, అంతే. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని ఫ్రంట్ పార్ట్, ఇది క్రాస్ కటింగ్, క్రాస్గా సాగుతుంది అనమాట. క్రాస్గా సాగదీస్తే మనం ఫ్రంట్ పార్ట్ ఇలా పట్టుకుని సాగదీస్తే సాగుతుంది. అందుకని ఫ్లోర్ మీద పెట్టేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి చూసుకోవాలండి. వేసేటప్పుడు కూడా మార్కింగ్ పైన ఖర్చులు వదిలేసి కింద మనం మార్కింగ్ వేసుకోవాలన్నమాట. పన్నెండున్నర వచ్చింది, ఓకేనా. కింద ఖర్చులతో కలిపి పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకోవాలి. ఎల్ స్కేల్ ఎంత ఉపయోగపడుతుందో మీకు తెలియదండి, అసలు మనకి వంకరగా రాదనమాట. ఒకవైపున కరెక్ట్గా ఇంకో వైపున ఇదే ఎక్కువ తక్కువ రాదనమాట. మన వైపుకి ఒక మార్కింగ్ ఉంది కదా, దాని దగ్గర పెట్టేసుకుంటే స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇవన్నీ కరెక్ట్గా వేస్తేనే మన కస్టమర్లు బాగా కుదిరిని బ్లౌజులు అంటారు. సో కొంతమందికి కుదరవు, దానికి మనం ఏం చేయలేం. కానీ ఇంత బాగా కట్ చేసి కుడితే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం సక్సెస్ అవుతారండి, చాలామంది సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి చూసుకోవాలండి, నెక్ దగ్గర నుంచి కాదు. ఈ నెక్ బాగా కార్నర్ దగ్గర నుంచి కాదు, ఈ పక్క నుంచి. పక్క నుంచి చూసుకుంటే నాకు ఆరున్నర వచ్చింది, కరెక్ట్గా ఆరున్నర వచ్చింది. ఆరున్నర ఆరున్నర వచ్చిన తర్వాత దానికి రెండు గీతలు కలుపుకోవాలి, సిక్స్ పాయింట్ సెవెన్ అనమాట. పైన ఫస్ట్ లైన్ నుంచి సిక్స్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకోవాలి. పైనుంచి ఎందుకంటే ఖర్చుల కోసం అనమాట. పైనుంచి తీసేసుకుంటే ఖర్చులు వచ్చేస్తాయి. ఆ తర్వాత రెండు గీతలు ఎందుకంటే మన షోల్డర్ జారకుండా ఉండటానికి కొంచెం క్రాస్గా మనం స్టిచ్ వేస్తాము నెక్ దగ్గర, ఆ రెండు గీతలు కవర్ అయిపోతాయి. ఇప్పుడు నెక్ రౌండ్గా రావడానికి కొంచెం ఇలాగ క్రాస్గా మనం మార్కింగ్ వేసుకోవాలి. వేసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది వీ షేప్ రాదు. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత వేసుకున్న తర్వాత వీ షేప్ రాదనమాట. లైట్గా అక్కడ కూడా రెండు గీతలంతా క్రాస్గానే తీసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్లియర్ అయిపోయింది కదా. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో తెలియాలంటే మనం నెక్ దగ్గర నుంచి హుక్స్ పట్టి ఉంటుంది కదా, కింద నుంచి రెండో హుక్స్కైనా మార్కింగ్ వేసుకోండి, లేదంటే ఇక్కడ ఒక ఫింగర్ గ్యాప్ అంతా షేప్ బెల్ట్ స్టిచ్ ఉంది కదా, అక్కడ ఫింగర్ అంత గ్యాప్ పెడితే మనకు వచ్చేస్తుంది. కొంతమంది ఏంటంటే హుక్స్ సరిగ్గా వేరు కదా, కింద నుంచి రెండో హుక్స్ అంటే మీకు తెలియకపోవచ్చు, అక్కడ షేప్ బెల్ట్ దగ్గర కుట్టుంటుంది కదా, అక్కడ ఫింగర్ అంత గ్యాప్ అనమాట. ఇది కొంచెం థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వాళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్లు ఎంత ఉంటే అంత తీసేసుకోవాలి. మనకి హుక్స్ పట్టి లైన్ ఉంది కదా, దాని దగ్గర నుంచి రెండున్నర, థర్టీ ఫైవ్ లోపు ఉంటే రెండు పావు, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక గీత గీసేసుకుంటే ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర డాట్ వస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోవాలి. అయితే ఇది మనకి కొంచెం ఇలా క్రాస్గా తీసుకోవాలండి కిందకి, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య డిఫరెంట్, సైడ్ జాయింట్ వైపుకి కనీసం పాతకు మూడు రెండున్నర అలా ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కొంచెం డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉందన్నమాట. హైటు అంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది, హైట్ ఎక్కువ ఉన్నారు అని అర్థం.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేశానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టక్స్ ఇచ్చేసుకోండి ఎక్కడికక్కడ. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా టక్స్ ఇచ్చేసుకుని నీట్గా మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి shape belt. Shape belt cut చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చూసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. పైన ఒక పావు ఇంచు వదిలేసుకుని పైన చూసుకోండి ఎంత వచ్చిందో. నాకైతే మూడు ఇంచులు వచ్చిందండి, ఒక గీత తక్కువ, పర్వాలేదు. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచుతో కట్ చేసుకుంటే మన బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇదే అయిపోయింది. పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక గీత ఒక మూడు ఇంచులు, పొడుగు వచ్చేసి ఒక పన్నెండు ఇంచులు తీసుకోండి సరిపోతుంది. పన్నెండు ఇంచులు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని ఇది ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ ఖర్చు అంటే షేప్ బెల్ట్ కుట్టు అనమాట. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే మనకి మూడు పావు దాకా వచ్చిందండి. అదే మార్క్ ఇక్కడ వేసేసుకోండి, మూడు పావు. ఇక్కడ వచ్చేసి పాతొక మూడు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి.
చూడండి, ఇలాగే నీట్గా కటింగ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇంకొక లేయర్ వేసుకుంటే ఏంటంటే ఫ్రంట్ పార్ట్ జారకుండా ఉంటుంది అనమాట. లేదనుకుంటే మీరు ప్యాంట్ క్లాత్ అయినా కొంచెం బాగా దళసరి ఉన్న క్లాత్ అయినా వేసుకోవచ్చు. అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలాంటి బ్లౌజులు రెండు ఉన్నాయండి, రెండు కూడా షూట్ చేశాను వీడియో అనేది. దీన్ని పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర ఇలాంటి పైపింగ్ వేయొద్దని చెప్పారనమాట. సెల్ఫ్ సెల్ఫ్ పైపింగ్ కూడా వద్దన్నారు, జస్ట్ మెడపట్టి అనమాట. సో దానికోసం నేను ఇలాగ క్రాస్గా ఉన్న పీసులు తీసుకుంటున్నాను. ఇలాగా ఒక పీసు, ఇంకొక పీసు, రెండు పీసులు సరిపోతాయేమో. అవసరం అనుకుంటే తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడే వేస్ట్ చేసేసుకుంటే మళ్ళీ ఒరిజినల్ క్లాత్తో పాటు లైనింగ్ క్లాత్ కూడా లేకుండా అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఫస్ట్ ప్లానింగ్ వేసుకోవాలండి. వెంట వెంటనే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనుకుంటూ వెళ్ళిపోకూడదు అనమాట. మళ్ళీ క్లాత్ తక్కువే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా కోరాసు ఆపోజిట్లో పెట్టేశాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ దేని దానికి నీట్గా సర్దేసుకుని అప్పుడు కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ లాస్ట్ ప్రయారిటీ అండి. ఫస్ట్ హ్యాండ్స్, తర్వాత బ్యాక్ పార్ట్ అనమాట. రెండింటికి అతుకులు రాకూడదు, హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి అతుకులు రాకూడదు, మళ్ళీ బాగోదు బ్లౌజ్ అతుకుల కింద ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో అతుకులు రావచ్చు, ఎందుకంటే పళ్ళు కవర్ అయిపోతుంది కదా. షేప్ బెల్ట్లో లెఫ్ట్ సైడ్ సైడ్ అతుకులు రాకూడదు, లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ రావచ్చు, ప్రాబ్లం లేదు, ఓకేనా. రైట్ సైడ్ నుంచి మనం పళ్ళు వేసుకుంటాం కాబట్టి రావచ్చు. అయితే నాకు ఇలాంటి తక్కువ క్లాత్లు వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది ఒక షేప్ బెల్ట్ కింద వాడతాను, అది కూడా ఎడమ చేతి వైపుకి. మిగిలిన పీసుల్ని జాయింట్లు చేసేసి అప్పుడు రైట్ సైడ్ వైపుకు వాడతాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. టిప్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.